వర్షాకాలంలో పాములు నివాస ప్రాంతాల్లో పార్క్ చేసే కార్లు, ఇతర వాహనాల్లో దూరి వాహన యజమానులను కంగారు పెడుతుంటాయి. హైదరాబాద్ అంబర్పేటలో ఇలాంటి ఘటనే జరిగింది. ఇంటి ముందు పార్క్ చేసిన స్కూటీలోకి పాము దూరింది. దానిని గమనించక బండిని స్టార్ట్ చేసి తీసుకెళ్లిన యజమాని మార్గమధ్యంలో పాము వాహనంలో దూరిన సంగతి గమనించి షాక్ అయ్యాడు. వెంటనే వాహనాన్ని పక్కకు ఆపేసి దూరంగా పరిగెత్తాడు. దీంతో ఆ దారిన పోయే వాహనదారులంతా కూడా షాక్ అయ్యారు. అంబర్పేట పటేల్ నగర్లో నివాసముండే ఓ వ్యక్తి ఉదయం ఆజాద్ నగర్ మీదుగా అలీకేఫ్ చౌరస్తా వైపు వెళుతున్నాడు. ఆజాద్ నగర్ మదర్సా వద్దకు రాగానే అతని ద్విచక్ర వాహనంలో అంతవరకు ఉన్న నాగుపాము పిల్ల అకస్మాత్తుగా అతని చేతి మీదకెక్కింది. ఊహించని ఈ ఘటనకు వణికిపోయిన సదరు వాహనదారుడు తన చేతిపై ఉన్న నాగుపామును విసిరికొట్టగా అది కింద పడింది. దీంతో వెంటనే స్కూటీని రోడ్డు పక్కన ఆపి దానిపైనుంచి కిందకు దిగాడు. అయితే కింద పడిపోయిన నాగుపాము మళ్లీ అతని స్కూటీలోకే దూరింది. దాన్ని గమనించిన స్థానికులు వెంటనే స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. దాదాపు 2 గంటల పాటు శ్రమించి వాహన భాగాలను ఒక్కొక్కటిగా విప్పడంతో లోపల దూరిన పాము పిల్ల బయటపడింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ వానాకాలంలో ఇంటి దగ్గర పార్క్ చేసిన వాహనాలు స్టార్ట్ చేసే సమయంలో ఆన్ చేసి 2 నిమిషాల పాటు చెక్ చేసుకోవాలని సదరు స్నేక్ క్యాచర్ సూచించాడు. ఈ కేసులో వాహనదారుడిని పాము కాటు వేయకపోవడం అదృష్టమేనని అతడు పేర్కొన్నాడు.